లలలలలా.
మాతోటి వయస్కులు ఈర్షగొన దోచితిమి.
ఈ.
ఆహా, మాతోటి వయస్కులు ఈర్షగొన దోచితిమి.
ఆ. తగ్గేదేలే తగ్గేదేలే. ఈ.
ఇరువురము ఒక్క రూపునా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి మీది.
అవును,
మరి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోటట్లు సంభవించను?
అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో ఏ చిన్నది దానిలో ప్రవేశించాడు.
అదే అదే మీరు
నేనిక అంత పెద్ద చదువు చదివిన తర్వాత ఇంకా ఆయనతో పాటు చదివిన తర్వాత ఇంకెందుకు, ఇక మన సానివాడలో ప్రవేశించాను. ఊరుకాను,
ఎక్కడెక్కడో తిరిగి చివరాకన్నా మా ఇంటికి వచ్చి మా ఇంటికి ముందు వచ్చానని చెప్తాడబ్బా.
ఎక్కడ తిరిగానమ్మా, అన్నీ అబద్ధాలు చెప్తావు.
సరే ఇప్పుడు అవన్నీ వద్దులే. సరే పోన్లే చెప్పు.
నేను తప్పితే ఇంక వేరే మొహం తెలియదు నాకు, తెలుసా?
సరే ఒప్పుకున్నా ఒప్పుకున్నాను నాయన.
చూడు కాళ్ళు నిద్రపోయినా కూడా నువ్వే గుర్తొస్తున్నావు నాకు.
అవును
నిజం నవ్వుతావేంటి?
నీకు నమస్కారం. మరి అంతమంది ఎందుకు విడిపోయారు మీరు? ఆయన అక్కడ చేరాడు, నువ్వు ఇక్కడ చేరావు, అందువల్ల
చేరాను, సంబంధం పూర్తిగా తప్పిపోయినంత వరకు వచ్చినాము. కానీ ఈ మధ్యన ఆయన నాకు జ్ఞప్తికి వచ్చిండినా,
ఏం చేసేవాడు?
అరే వచ్చిన ఎడల బదులు కొరకు వారిని వీరిని దేవరించి కూర్చోవాల్సిన అవసరం నాకేంటి?
అదే కదా,
అతను ఎంత మంచివాడు, అసలు నేను ఏం అడిగినయ్యాడు, ఎంత ప్రీతితో మాట్లాడాడు అని చెప్పేదని చెప్పు.
ఎంత మంచివాడు అబ్బా. ఆహా,
ఎంత ప్రేమ. తనతో తీసుకెళ్ళాడు నన్ను ఇంటికి.
ప్రేమ
అవును, ప్రేమ ప్రేమతోనే ఇంటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అసలు కూర్చోబెట్టి భోజనం పెట్టాడు.
పెట్టి
అసలు ఒకటి కాదు చాలా.
మరి బదులు మాట ఏమన్నా అడిగావా?
కా కాకపోతే ఏంటంటే బదులు మాట వెంటనే ఆ ఎమ్మట కనపడంగానే మనిషిని ఏం అడుగుతాం డబ్బులు, సరే రేపు వస్తానని చెప్పి చక్కగా చెప్పేసి వచ్చేసా.
అమ్మయ్యా, ఇదే మంచి అవకాశం. ఎలాగూ రేపు వచ్చేదని చెప్పే వచ్చాడు కావున. ఏ అమ్మా, ఏంటంట కడుపులో మంట?
మనిషిని ఇక్కడ పెట్టుకొని అటు ఇటు నుంచొని మాట్లాడతావు, అటు ఎవరు ఉన్నారమ్మా? మిమ్మ మిమ్మ ఏమైనా ఉన్నాయి
నువ్వురా, నీ కడుపు నిండా అనుమానమే. ఆ అనుమానం కాస్త బాగా మొదలు గ్యాస్ వచ్చింది.
కాదు, మీ అమ్మ ఏమైనా ఉందండి?
మా అమ్మ కాదులే, నేనే ఏదో మాట్లాడుకుంటున్నా, ఎక్కడికో వెళ్ళిపోయాను అలాగా. ఇలా రా.
అవునా?
ఎందుకంటే నా మనసులో ఒక చిన్ని కోరిక, అది నిన్ను ఎలా అడగాలా అని ఆలోచిస్తున్నాను.
కోరికేగా ఏంది అది?
మంచి కరువు ప్రాంతం నుంచి వచ్చాడు, కోరిక అనగానే చెప్పనా చెప్పనా?
కోరిక కరువు ప్రాంతమా? ఏ నా మీద నీకు లేదా
విన్నవించుకోనా చిన్ని కోరిక,
కోరిక? సరే కానీ
విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై పరిమళాలుగా పరవశించి నే పులకరించిపోనా. విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఏమిటి ఆ కోరిక?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి
ఏందమ్మా ఏంటి ఒక్కసారి?
మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదాయని.
అదేం పెద్ద ఏందమ్మా ఏంది ఇంటికా? భలేదని ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు? అదంత కురిదే పని అంతే కాదు అది.
ఎందుచేత?
అతను మా పండితుడు, పరమనైష్టికుడు,
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా?
బహునీతిమంతుడు. బా దీనికి ఎట్ట జీవితం అర్థమైంది?
తెలుగులో
పరస్త్రీ పరాన్ముఖుడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఋష్య శృంగుని కంటేనా? ఎందుకండి లక్కకెడ బేరములు?
ఓహో
ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాఘ్రణులెంత లేసి సామంతములాడినన్ బిగువు మాటలు మల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగంచలాగ్ని కలికాల వమించుక పాటి సోగనేమి ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా ఇట్టి ఇట్టి ఇట్టే కరుంగడే వెన్న పోలికన్. ఆ ఆ
అవును,
ఆ ఆ ఇంతులు తారసిల్లు వరకే.
అగుగాక. కానీ నీవెప్పుడైనా ఆయన భార్యను చూచితివా?
నాకేం అవసరం?
ఆయన భార్య భూలోక రంభ.
సరే, ఆయన భార్య భూలోక రంభే, ఒప్పుకుంటాం. మరి మీ భార్య
నన్ను ఎట్లా భార్య అంటే
ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికి సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళు, పెళ్ళంతో పాటు పిల్లలు కూడా ఉంటారంటే ఏనాడైనా వెళ్ళాడటండి?
చూ చూశానులేనే
ఎప్పుడూ దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం సానిలకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కదా చెప్పండి నాకు.
పెట్టి అయ్యే
అయినా ఒకరి భార్య సంగతి మనకేలా?
ఎంత బా
ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచినేవో, అట్టి భార్యను విడిచి నీవు అగడా. నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చితో ఎరుగవకో. ఆ ఆ ఆ ఆ ఆ.